నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఎమ్మెల్యేలు, ఎంపీల సొంటి లెవెల్ లీడర్లు వాళ్ళ కొడుకులు బిడ్డల పెళ్లిళ్ళు పెట్టుకున్నారంటే జిల్లాలున్న జనాలంతా మాట్లాడుకునేంత గొప్పగా చేయాలని చూస్తుంటారు. ఖర్చు ఎంతైనా సరే అని వెనకకే పోరు. కానీ ఇంకా మిర్యాలగూడ ఎమ్మెల్యే సారేందోల్లా కొడుకు పెళ్లి దావత్ను క్యాన్సిల్ చేసి ఆ దావత్కు ఖర్చు అయ్యే 2 కోట్ల రూపాయలను రైతుల కోసం ఖర్చు పెట్టమని సీఎం సార్కు చెక్ ఇచ్చొచ్చిండట. అబ్బా ఎంత మంచి మనిషి వల్ల గా మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి సార్ అయితే కొడుకు పెండ్లి రిసెప్షన్ కోసం తీసి పక్కకు పెట్టిన 2 కోట్ల రూపాయలను నియోజకవర్గంలో ఉన్న రైతుల కోసం ఖర్చు పెట్టమని సీఎం రేవంత్ సార్ చేతికి అందజేసిండు నిన్న. మొన్నీ నడమనే సారోళ్ళ కొడుకు సాయి ప్రసన్న పెండ్లి అయిందట. ఇక అదైనాక దావత్ చేస్తుంటారు కదా, అట్నే సారు కూడా కొడుకు రిసెప్షన్ దావత్ను ధూమ్ ధామ్గా చేద్దామని 2 కోట్లు ఓరకు పెట్టిండట. మరి మళ్ళేమనిపించిందో ఏమో, పాపం రైతులంతా యూరియా బస్తాల కోసం దండలాడుతుంటే మా ఇంట్లో పండుగలు పబ్బాలు చేసుకుంటే ఏం మంచిగుంటది అనిపించిందో ఏందో, ఎంబటే కొడుకు కోడలు నింటేసుకొని ఎంపీ రఘువీర్ రెడ్డి సార్ తోటి కలిసి డైరెక్ట్ సీఎం సార్ చేతికే ఇప్పించిండు చెక్కును. ఆ పైసలను మిర్యాలగూడ రైతుల కోసం ఖర్చు పెట్టిరు సార్ అని కూడా కోరిండట. వట్టిగా ఒకనాటి కోసం పైసలు ఖర్చు పెట్టే కంటే రైతులకు తలా ఒక యూరియా బస్తా ఫ్రీగా ఇస్తే యాద్ చేసుకుంటారు కదా అని అన్నాడట. సరే అట్నే గాని లక్ష్మన్న అని రేవంత్ సార్ కూడా ఒప్పుకున్నాడట. ఒప్పుకోనా చెక్కును తీసుకున్నాడట. అయితే ఇంత మంచి పని చేసిన లక్ష్మణను కొందరు మెచ్చుకుంటుంటే మొన్న కేటీఆర్ సార్ అన్న మాటలకే ఇట్లా రియాక్ట్ అయింది కావచ్చు అని అంటున్నారు. రైతులకు యూరియా బస్తాలు దొరుకుతలేవు కానీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారి గన్మెన్ కు లారీ లోడ్ యూరియా బస్తాలు అయితే దొరికినాయి. మరి గన్మెన్ లారీ లోడ్ బస్తాలు కొంటపోతే ఎమ్మెల్యే గారు ఇంకెన్ని లోడ్లు ఎత్తాలి అని కామెంట్లు చేసిండ్రు ఇట్లా.
ఇగో వీళ్ళ మిర్యాలగూడ ఎమ్మెల్యే కొత్తగా గెలిచిన కాంగ్రెస్ ఆయన ఉన్నాడు కదా, ఆయన గన్మ్యాన్ ఒక లారీ యూరియా తీసుకుపోయిండట. ఒక లారీ లోడ్ గన్మ్యాన్ ఎత్తుకపోతే ఎమ్మెల్యే సాబ్ కనీసం ఒక గోదామని ఎత్తుకపో అన్నా వద్దా? ఇజ్జత్కా సవాల్. గట్లున్నది కాంగ్రెస్ వాళ్ళ కథ.
దీనికి రియాక్షనే ఈ 2 కోట్ల చెక్కు డొనేషన్ అని అంటుర్రు. ఏమో లోగుట్టు లోకేకెరక అంటారు. ఎట్లయితేంది, ఎవరితోటైతేంది, మందికి పనికొచ్చి ఒక మంచి పని అయితే అయింది కదా. ఇట్లా మిర్యాలగూడ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి సారు లెక్కనే కతిమ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, మాజీలు, తాజాలంతా రైతులకు యూరియా బస్తాలు ఫ్రీగిప్పిస్తే బాగుండు అని కోరుకుంటున్నారట వల్ల ఈ ముచ్చట చూసిన జనాలు. ఏపీ కర్నూల్లా పెంట కుప్పలు, రోడ్ల పాలైతున్న ఉల్లిగడ్డల పరిస్థితి ఎట్లున్నదో చూపించినాం కదా ఈ స్మార్ట్ వార్తల్లా. అచ్చంగా అదే కథ అవుతుందో అల్లా జమ్మూ కాశ్మీర్లో యాపిల్ కాయలేదు కూడా. యాపిల్ పండ్ల సీజన్ సురువై అటు ఇటు నెల కాబట్టింది కదా. పంట కోతలైనాక కాశ్మీర్కెళ్ళి పండ్లను పట్టుకొచ్చే తొవ్వే లేక రోడ్ల మీద ఆగిపోయిన ట్రక్కులల్లా టన్నుల కొద్ది యాపిల్ కాయలన్నీ మురిగిపోతున్నాయి గిట్లా.
అరే రే రే రే, బంగారం అసంటి యాపిల్ ఎట్లా ఖరాబై మురిగిపోయినాయి చూడు. కాశ్మీర్ రోడ్ల మీద వేల టన్నుల యాపిల్ గిట్లనే పాడైపోయినాయని వారబోసిపోతున్నారు 4-5 రోజుల సంది. మరి ఎందుకు ఇట్లా అంటే జమ్మూ కాశ్మీర్కి వెళ్ళి దేశం లోపలికొచ్చే నేషనల్ హైవే నెంబర్ 44ను 20 రోజుల సంది మూసేసిరట సర్కారోళ్ళు. వానలు, వరదలు, క్లౌడ్ బరస్టులు ఏవట్టి రోడ్లన్నీ కొట్టుకపోయి కొండ చర్యలు ఇరిగిపడి తొవ్వలని బంద్ అయిపోయినాయట చాలా తావుల్లా. ఈ ఆ రోడ్లు బాగా చేయాలంటే మస్తు టైం పడుతుందట. అందుకే రోడ్లన్నీ చక్కగా అయ్యేదాకా రాకపోకలు బంద్ పెడుతున్నారు. తొవ్వ గిట్ల ఖరాబ్ అవుతుందని ముందే ఎరికైతే ఇంకేదైనా తొవ్వ చూసుకుందరో లేదంటే కోల్డ్ స్టోరేజీలలో దాచుకుందరో కానీ తెలియక దబదబ ట్రక్కులలో లోడ్ చేసి పంపించేటాళ్లకు నడి తొవ్వలకు వచ్చే వరకు ఎక్కడికక్కడనే ఆపి పారేస్తున్నారు ట్రక్కులన్నింటినీ. డ్రైవర్లు, క్లీనర్లంతా ఎక్కడోళ్ళక్కడ పొయ్యిలు రాజేసుకొని వండక తినుడు పెడుతున్నారు. ఇక ట్రక్కులలో ప్యాక్ చేసిన యాపిల్ పరిస్థితి ఎట్లుందా అని చూస్తే ఏముంది, ముట్టుకుంటే పిండి రాలిపోయినట్టే రాలిపోతున్నాయి గిట్లా. పోంగా మిగిలిందే మనదా అన్నట్టు ఉన్న వాటిలో మంచి మంచి ఏరి పక్కకు పెట్టుకుంటా మస్తు బాధపడుతున్నారు రైతులు. అంతకు ముందే వానలు వరదలతోటి చెట్లకున్న షేపులకు కూడా బురద అంటుకునేటట్టు వరదలు వచ్చినాయి. అట్లా కొంత ఆగమైందంటే మళ్ళీ ఇట్లా పురాగా ఆగమైతుందట జమ్మూ కాశ్మీర్ యాపిల్ రైతుల పరిస్థితి. ఇట్లా రోడ్ల బాట నమ్ముకుంటే కాదని కాశ్మీర్కి వెళ్ళి ఓ స్పెషల్ రైలు బండినే పెట్టిరు మొన్న ఢిల్లీకి. మరి గాయంత తొవ్వ బాగా చేసేందుకు గిన్ని రోజుల ఇప్పటికే మా టూరిజం సంకనాకిపోయింది. ఈ షేపులన్నీ పెంటపాలవుతున్నాయి, ఎట్లా బతకాలమేమో అని గరం అవుతుండ అన్న. లక్షల మందికి ఇదే బతుకు తెరువాయి అక్కడ. ఇక ఇప్పటికే 1000-1200 కోట్ల రూపాయల మాల్ లాస్ అయిందట. ఆ తొవ్వ బాగయ్యే వరకల్లా ఇంకెంత లాస్ అవుతుందో గానీ మనకు జర దగ్గరున్నా బాగుండు. కర్నూలులో ఉల్లిగడ్డ బస్తాలు మోసుకపోయినట్టు మంచిగున్న యాపిల్ కాటన్లన్నీ ఇంటికి గుంటపోదుము కదా.
అవోల్నా మీరు కనిపెట్టిరో లేదో, అప్పుడప్పుడు నేచర్ కూడా పోలీసు వాళ్ళకు మంచిగానే సహకరిస్తుంటది. ఫర్ సపోజ్ మొన్నగా ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాలలో వచ్చిన వరదలు, క్లౌడ్ బస్టులు ఏబట్టి అక్కడ చెట్లను నరికి మొద్దులను మాయం చేస్తున్న స్మగ్లర్ల గుట్టు బయటపడ్డది. ఇక అప్పుడప్పుడు రోడ్ల మీద జరిగే యాక్సిడెంట్లు చేయబట్టి గంజాయి, ఎర్రచందనాల స్మగ్లింగ్ గుట్టు కూడా బయటపడుతుంది. గట్నే అన్నమయ్య జిల్లా రాజంపేట కాడ బురదలు ఇరుక్కపోయిన ఒక లారీ చేయబట్టి ఈ దందా గుట్టు బయటపడ్డది నిన్న. పోలీసోళ్ళతోటి గాంధీ ప్రకృతి శేషి చూపెడుతుంది కదా అప్పుడప్పుడు. ఇగో బురదల దిగబడ్డ ఈ లారీల చూడు ఏం లోడుందో, మొత్తం రేషన్ బియ్యమేనట. ఆంధ్ర అన్నమయ్య జిల్లా రాజంపేట కాడ జంగలకెళ్ళి పోతుంటే బురదల దిగబడి బయటికి రాలేదట. తొవ్వ బంద్ అయిపోయింది. వచ్చిపోయేటోళ్ళు ఈ ముచ్చట పోలీసోళ్ళు చేరేస్తే వచ్చి లారీలున్న రేషన్ బియ్యాన్ని దొరకబట్టిర్రు. ఎక్కడి బియ్యం ఇవి, ఏడికెళ్ళి పట్టుకొస్తున్నారు, ఎటు కొంట పోతున్నారు అని గదిరిచ్చి అడిగితే సర్కారోళ్ళిచ్చే కూపన్ బియ్యమేనని తేలిందట.
రాజంపేట పుల్లంపేట జంగల ఏరియాలో ఎవ్వరు తిరగని తావులో గోదాం కట్టి దొడ్డు బియ్యాన్ని పట్టుకొచ్చి రకరకాల పేర్లున్న బస్తాలల్లో నింపి ఈడికెళ్ళి కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలకు పంపిస్తున్నారట. అట్లా కర్ణాటకకు లోడేసుకపోతున్న ఈ లారీ బురదల ఇరుక్కపోవడంతోటే ముచ్చట బయటపడ్డది. లేకుంటే ఇట్నే కంటిన్యూ అయ్యేది కావచ్చు ఈ దందా. అంతే పోలీసోళ్లకు ముచ్చట ఎరికే వరకు ఆలస్యమవుతుందని ప్రకృతే ఇట్లా పట్టించిందన్నట్టు. నిన్ని అలా మన ఇండ్లల్లా పిల్లగాలను తినమని తిట్టినా చదువుకోమని కొట్టినా కష్టమే ఉందో వల్ల చేతులున్న సెల్ ఫోన్లు గుంజుకుంటేనైతే గుడ్లురిమి శత్రువులను చూసినట్టే చూస్తున్నారు కోపంతో. విజయవాడలో 6వ తరగతి చదివే పిల్లగాడైతే తల్లి గట్టిగా మందలిచ్చిందని ఏం చేసిండో ఎరికేనా? చూసిరా పోర్రికి ముచ్చట.
అమ్మ ఏం చెప్తే అలాగే నువ్వు చదువుకోవాలి బాగా.
ఓర్ని పిల్లగాడు సలగుండో చదువుకోమని జర్రంత గట్టిగా మందలిచ్చుడే తప్పైందట. ఇక చూడు చక్కగా విజయవాడ 1 టౌన్ పోలీస్ టౌన్కే వచ్చి, సార్ సార్ మా అమ్మ నన్ను కొడుతుంది సార్, చదువుకోమని ఊకే సతాయిస్తుంది సార్, ఊకే సెల్ ఫోన్ గుంజుకుంటుంది సార్ అని అక్కడ ఏసీపీ దుర్గారావు సార్కి కంప్లైంట్ ఇచ్చిందట.
తల్లి తిట్టొచ్చు అలాగే. నువ్వు స్కూల్కి ఎందుకు వెళ్ళట్లేదు?
ఇప్పుడు జాయిన్ చేశారు మా డాడీ.
విజయవాడ సత్యనారాయణపురం గులాబీ తోటలో ఉంటాడట. 6వ తరగతి చదివే ఈ సంటోడు. తండ్రి లేడట, ఎటో పోయిండట. ఇక తల్లే ఇద్దరు పిల్లగాళ్ళతోటి కుటుంబం ఈడుస్తుంది. ఈ ఇంట్లకెళ్ళుడు కష్టమవుతుందని పెద్దోని బట్టల షాపులో పనికి పెట్టిందట. ఆ పిల్లగాంతో పాటు అదే షాపులో పనికి పోతుందట. అయితే ఈ చిన్నోనన్న మంచిగా చదివిపియాలని వాడు గోరిందల్లా ఇచ్చుకుంటూ వచ్చిందట. సెల్ ఫోన్ కూడా కొనిచ్చిందంటే సూడిగా ఎంత గౌరవం చేసిందో. అయితే బడికి పోరా చిన్నోడా అని బతిలాడితే ఎగ్గొట్టి చదువుకోకుండా ఊకే సతాయిస్తుండని ఆయనతో మొన్న గట్టిగా 2 దెబ్బలేసి 4 తిట్టు తిట్టిందట. కథం గింత కథ చేసిండు తల్లి మీదనే. వెంటనే తల్లిని పిలిపించి అసలు సంగతి ఏందో అరుచుకొని పిల్లగానికి బుద్ధి చెప్పిండు ఇట్లా సారు.
నీకు ఆకలి తను ఎవరు పెడుతున్నారు?
ఎవరు పెట్టరు.
మరి ఎక్కడ తింటున్నావు?
ఇంట్లో.
ఇంట్లో ఎవరు వండుతున్నారు?
నేనే.
ఆ శేషరావుతి ఏదో ఎన్నడో ఒక పారి చెయ్యి కాల్చుకోపోయినట్టుండు. గాయంత దానికే వంట నేనే చేసుకుంటా అని సార్తోటి చెప్పబట్టే. సరే అయిన దానికి చిన్నప్పటి సంది నీ అంతటా నువ్వే వండక తిన్నావా, ఒంటికి రెండుకు పోతే నీకు నువ్వే కడుక్కున్నావా అని సారు కూడా మంచిగానే కౌన్సిలింగ్ ఇచ్చిండు.
తల్లి కని పెంచే 1కి వెళ్ళినా 2కి వెళ్ళినా చిన్నప్పుడు ఎవరు ఇస్తారు నీకు? నెంబర్ 2 మంచం మీద వెళ్తే ఎవరు ఇస్తారు? అప్పుడంటే డైపర్స్ వచ్చినాయి.
ఇక వాటు అని 2 చాక్లెట్లు తీసి చేతిలో పెట్టి ఇదివరకు సంది మంచిగా చదువుకోవాలి బిడ్డ అని చెప్పి ఇంటికి పంపించిండు. ఇక అట్లనే పిల్లగాళ్ళను కొట్టొద్దు, మంచిగా ప్రేమతో నచ్చ చెప్పాలి, లేకుంటే మొండికేస్తారు, పిల్లగాళ్ళతోటి టైం గడపాలని తల్లికి కూడా కౌన్సిలింగ్ ఇచ్చి పంపిండు. చూసిరా నిన్న ఇలా పిల్లగాళ్ళు ఎంత గడుసోలు తయారవుతున్నారో, కొడితే పడతారన్న గ్యారంటీయే అస్సలు లేకుండా అయింది. ఆయనతో మన పొరగాలు కూడా అమెరికా కల్చర్ను ఫాలో అవుతున్నారా ఇట్లా? ఆడగంతే కొట్టుడుగా తిట్టినా సరే తల్లిదండ్రి అని చూడకుండా పోలీస్ కంప్లైంట్ ఇత్తనే ఉంటారట పొరగాళ్ళు. కానీ ఈ పిల్లగాడు చాలా గడుసు పిండమే తయారవుతట్టుండు ఫ్యూచర్లో.
తప్పు అమ్మని తిట్టకూడదు, అర్థమైందా? అమ్మ ఏం చెప్తే అలాగే నువ్వు చదువుకోవాలి బాగా.
స్వచ్ఛమైన నీళ్లకు రంగు, రుచి, వాసన ఉండదు. అయితే వాన కొట్టినప్పుడు కొత్తగా వారే వరద నీళ్లు ఎర్రగా బురద మట్టి రంగులు ఉంటాయి. చెరువులు, కుంటలు, వాగులు, నదులల్ల వారే ఆ నీళ్ళన్నీ కొన్నొద్దుల దాకా అదే రంగులు ఉంటాయి. కనిగా సంగారెడ్డి జిల్లాలో ఒక చెరువులకెళ్ళి వారుతున్న నీళ్ళని చూడుర్రి, ఎసోంటి రంగులు ఉన్నాయో. భూమికి పచ్చని రంగేసినట్టు అని ఒక సినిమా పాట ఉంటది చూసిర్రా, దాన్ని జర మార్చి చెరువుకు గులాబీ రంగేసినట్టు అని వాడుకోవాలనేమో సంగారెడ్డి జిల్లా దోమడుగు ఊరోళ్ళు. మొన్న రాత్రి కురిసిన వానకు చెరువు నిండి మల్లోపారి అలుగు వస్తుంటే నీళ్లు గిట్ల గులాబీ రంగుల వారుతున్నాయి. మీదున్న కెమికల్ కంపెనోళ్ళు కెమికల్ గలీజంతా వాన నీళ్ళ విడిచిపెట్టిర్రట. ఆ కెమికల్ నీళ్ళన్నీ చెరువుల కలిసి చెరువంతా గిట్ల గులాబీ రంగులకు మారింది. ఇక ఈ నీళ్లు పోయి చక్కగా పంట పొలాలలో నిండితే పొలాలన్నీ గులాబీ రంగు నీళ్ళతోటి నిండినాయి గిట్లా. ఇసోంటి నీళ్లతోటి పంటలు ఏడ పండిస్తారు? ఒకవేళ పండినా ఆ బియ్యాన్ని ఎట్లా తింటారు? ఆశ కొద్దీ ఆ రైతులు అట్నే అమ్మితే అవి కొనుక్క తినేటోళ్ళ కథ ఏందన్నట్టు. ఇక ఈ నీళ్ళల్లో చేపలు బతుకుతాయా? అందుకే టన్నుల కొద్ది చేపలు చచ్చిపోతుంటాయి.
ఈ దోమడు గ్రామం నల్లకుంట చెరువు అంది. యూనిట్ 1 హెటిరో డ్రగ్స్ వల్ల వదిలే రసాయనికాల కెమికల్ వాటర్ వల్ల నల్లకుంట చెరువు కాస్త ఎర్రకుంటగా మారింది. గతంలో నేనే పర్సనల్గా ఒక 5 మంది మా విలేజర్స్ కలిసి సోషల్ యాక్టివిస్ట్గా కలెక్టర్కి ప్రజాపాలనలో, రీజనల్ ఆఫీస్ బీరంగూడలో పతక్ సార్కి కంప్లైంట్ ఇచ్చాం, సనత్ నగర్లో ఇచ్చాం. ఎటువంటి చర్యలు లేవు.
చెరువు పేరు నల్లకుంట చెరువు, కానీ ఇప్పుడు ఎర్ర చెరువు అని మార్చుకోవాల్సిందే అని అంటున్నారు ఈ ముచ్చటెరకైన వాళ్ళంతా. ఎన్ని మాటలు మొరబెట్టుకున్నా నీళ్ళ రంగు మారితే మాకేంది, వడ్లు వండకుంటే మాకేంది, చేపలు చచ్చిపోతే మాకేందన్నట్టే కంపెనోళ్ళే గాని అధికారులే గాని ఎవ్వరు పట్టించుకుంటలేరట. ఇక ఈ నీళ్లు భూమిలకి ఇంకినా డేంజరే ఉంటది. ఏం కెమికల్సో ఏం కంపెనీలో పొల్యూషన్ను కంట్రోల్ చేయలేని వాళ్ళు కంపెనీలు ఎందుకు పెట్టాలే, మంది పానాలను తీసేందుక అని మస్తు గరమవుతున్నారు ఊరోళ్ళంతా.
TV9 ద్వారా మా గ్రామానికి న్యాయం జరగాలి, దీన్ని కట్టడి చేయాలి, మొత్తానికి బంద్ చేయాలని మేము మా గ్రామ ప్రజల తరఫున మేము దండం పెట్టి కోరుకుంటున్నాం.
దేవుడు వరమిచ్చినా పూజారి కనకరించలేదన్నట్టు సర్కార్లేమో ఆడోళ్ళకు ఉచిత బస్సు ప్రయాణాలను పెడితే ఆర్టీసీ బస్సుల డ్రైవర్లు కండక్టర్లు ఏమో బస్సు ఎక్కే ఆడోళ్ళను గసరిచ్చి షీదరించుకుంటా షీపుగా చూడబట్టే. మరి వాళ్ళు అట్లా ఎందుకు అంటున్నారు? వాళ్ళ సొమ్ము ఏం పోయింది అని అంటే ఎందుకు నేను చెప్తా నేను చెప్తా అంటుంది గీ ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం డిపో కండక్టర్ అక్క. ఆ చెప్కరా అక్క. ఇక
రోడ్డు మీద ఇలా ఎక్కుతున్నారు. బస్సుకొచ్చి 150 మంది 170 మంది ఎక్కుతుంటుంటే మా ఊపిరి ఆర్టీసీ బస్సులోనే పోయేలాగుంది ఈ జనాలతో. బస్సులో కొట్టుకోవడం, కండక్టర్ మీద తిరగబడడం, గొర్రెలాగా అరుతున్నా పైకి ఎక్కకపోవడం ఏంటండి మాకు.
ఇన్నరా అది ముచ్చట. 50-60 మంది ఎక్కుతేనే ముసమర రాకుండా అవుతుంది. అసోంటిది 100-150 మంది ఎక్కితే ఇంకెట్లుంటుందో అల్లా. పాపం ముంగటికి పోతే వెనకకు రాదు, వెనకకు పోతే ముంగటికి రారాదు. అసలు దమ్మాడకుంటేనే అవుతుందట ఈ జంగారెడ్డిగూడెం డిపో కండక్టర్ అక్కకు. పోని ఎక్కుతే ఎక్కిర్రు, ఎట్లనో అట్లా సదరకపోదామని ఫుట్ బోర్డు మీద నిలబడ్డోళ్ళను మీదికి రమ్మంటే
రోడ్డు మీద ఇలా ఎక్కుతున్నారు. బస్సుకొచ్చి 150 మంది 170 మంది ఎక్కుతుంటుంటే కండక్టర్లతో రెక్లెస్గా మాట్లాడడం, డోర్లో నుంచి పైకి ఎక్కమంటే ఎత్తనండం. ఎందుకంటే మా ఉద్యోగాలతో, మా ఊపిరితో, మా కుటుంబాలతో ఇలా ఆడుకుంటున్నారు.
పాపం ఏం చేయాలనో ఎవరికి చెప్పుకోవాలనో తెలియక సెల్ఫీ వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టింది అక్క. కథం ఈ వీడియో మస్తు వైరల్ అయి డిపో మేనేజర్కి ఎరికైతే తెల్లారి డ్యూటీ వేయలేదట ఈ కండక్టర్ అక్కకు. మీదికెళ్ళి విచారణకు ఆదేశిచ్చిరట. అయినా ఏమన్నా కష్ట నష్టాలుంటే పై అధికారులకు చెప్పుకోవాలి, మొరబెట్టుకోవాలి. కానీ ఇట్లా సెల్ఫీ వీడియోలు తీసి జనాలకు చెప్పుకుంటే ఎట్లక్క? ఉన్నమాట అంటే ఊళ్ళో ఉండనీయరన్న సంగతి తెలియనట్టున్నది అక్కకు. ఇక ఈ అక్కకు డ్యూటీ వేయలేదన్న సంగతి సాటి కండక్టర్లకు ఎరికైతే ఆ వీడియోలో తప్పేమున్నది, ఎందుకు డ్యూటీ వేయలేదు, మాకేమైనా సరేనా అని సపోర్ట్ చేస్తున్నారట. మరి ఏం యాక్షన్ తీసుకుంటారో ఈ అక్క మీద గాని గిట్లా ఉన్నదున్నట్టు బాధలు బయట పెట్టుడైతే బాగలేదక్క.
అధికారులు ఎవరికి కూడా మేము చేసే సేవల పట్ల మీకు జాలి దయ లేదా? రోడ్డు మీద పాకివాడి కన్నా హీనంగా తయారైన మా ఉద్యోగాలు.
ఇటు తెలంగాణ వికారాబాద్ జిల్లా పరిగి ఆర్టీసీ డిపోలో 30 ఆర్టీసీ బస్సుల సర్వీసులు బంద్ పెట్టి నిరసన చేస్తున్నారు ప్రైవేట్ బస్సుల డ్రైవర్లంతా. బస్సులల్లా పరిమితికి మించి ఎక్కించుకోవాలని ఒత్తిడి చేస్తున్నారట ఆర్టీసీ అధికారులు. అట్లెట్లెక్కించుకోవాలి అని బస్సులు ఆపితే పాపం రాను ఓను బస్సులు లేక ప్రయాణికులంతా పడిగాపులు కాసిర్రు. మమ్మలను కలవకుంటేనే మీ ఇష్టం ఉన్నట్టు బస్సులు ఎట్లా బంద్ పెడతారు అని అధికారులను బట్టిగా.
ఇంతవరకు అఫీషియల్గా ఎవరు నాకు సమాచారం ఏమి ఇవ్వలేదు. ఈ కారణం వల్ల మేము రాలేకపోతున్నామని ఎవరు చెప్పలేదు. అద్దె బస్ ఓనర్తో కూడా నేను ఫోన్లో మాట్లాడాను, వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నారు. వెళ్ళి డిఎం గారితో మాట్లాడమని చెప్పారు. వాళ్ళు వస్తున్నామన్నారు, వాళ్ళ కోసం నేను వెయిట్ చేస్తున్నాను.
మరి సీటింగ్ కెపాసిటీకి మించి ఎక్కేమనుడు కరెక్ట్ ఎట్లయితే సారు? అదే ప్రైవేట్ బస్సు వాళ్ళు ఎవరన్నా సీట్లకు మించి ప్రయాణికులను ఎక్కించకపోతే పెనాల్టీ కొట్టకుండా ఊకుంటారా పట్టుబడితే అని అడుగుతున్నారట ప్రైవేట్ బస్సులోళ్ళంతా. నిన్ని అలా కనబడతలేవు కానీ ఒకప్పుడు ఇండ్లల్లా చాలా మట్టుకు వెదురు బొంగులతో చేసిన వస్తువులే వాడేటోళ్ళంతా. ఇక బియ్యం జరిగే షాటలు, జల్లెడలు, పందిర్లు వేసేందుకు వాడే వెదురు బొంగులు, వెదురు తడకలు, గాలు ఊపుకునే ఇసున కర్రలు, బుట్టలు, గంపలు ఓ ఇట్లా ఒక్కటేందో అల్లా అన్ని వెదురుతోటి చేసినవి వాడేటోళ్ళు. కానీ ఇప్పుడు వెదురు వస్తువుల జాగను కబ్జా పెట్టింది ప్లాస్టిక్ భూతం వచ్చి. అది మంచిది కాదని ఎరుకున్నా కూడా అందరూ అదే వాడుతుర్రు. మర్చిపోయిన వెదురు వాడకాన్ని మళ్ళా మొదలు పెట్టమని మనసంటోళ్లకు మళ్ళోపారి యాద్ చేస్తున్నారు గీ అన్నలు.
ఇది చూస్తున్నారా, ఒక్క వెదురు బొంగులతోటి ఎన్ని తీర్ల వస్తువులు తయారు చేసి పెట్టిరో ఇక్కడ. బుట్టలు, గంపలు, పెన్నుల స్టాండ్లు, పంకలు, ఫోన్ స్టాండ్లు, బెడ్ లైట్ ల్యాంప్ స్టాండ్లు. అబ్బో చిన్నగా చేయలేదు కదా వెదురుతోటి. వాడుకునే వస్తువులే కాదు, డెకరేషన్ కోసం వాడే వస్తువులు కూడా చాలానే ఉన్నాయి. ఇక ఉయ్యాలలు, బుల్లెట్ బండి, స్కూటర్ బండి, ఓ మోడల్ ఇల్లు, పిల్లల గ్రోవులు, అబ్బాబాబా మనకు తెలిసినవి తెలియని ఎన్నెన్ని తీర్ల వస్తువులు ఉన్నాయి చూడు. ఇంతకు ఏంది ఎగ్జిబిషన్ ఏం కథ అంటే నిన్న వరల్డ్ బ్యాంబూ డేనట, అంటే ప్రపంచ వెదురు దినోత్సవం అన్నట్టు. ప్లాస్టిక్ వస్తువులు వచ్చిన కాడికెళ్ళి వెదురు వస్తువుల వాడకం తక్కువైంది కాబట్టి మళ్ళా మునుపటోలే వెదురు వస్తువులే వాడాలి, పర్యావరణాన్ని కాపాడాలి అని కోరుతున్నారు వెదురు చెట్లతోని కళారూపాలు తయారు చేసే ఈ మేదరన్నలు.
ఈ కార్యక్రమాన్ని మేము వెదురు వస్తువుల వాడకం అంటే ప్లాస్టిక్ వ్యతిరేకంగా వెదురు వస్తువులు వాడాలని ఈ స్టాల్ని ఏర్పాటు చేసి పబ్లికేషన్ చేయడం జరుగుతుంది.
కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ ఆఫీసులో పెట్టిర్రు వెదురు వస్తువుల స్టాల్ను. నిజం చెప్పుకోవాలంటే ప్లాస్టిక్ వాడొద్దు, పర్యావరణాన్ని కాపాడాలని ప్రచారాలు చేస్తున్నాం. కానీ ఇంట్లోకి పోయి చూస్తే మనం వాడేటివి కూడా మొత్తం ప్లాస్టిక్ వస్తువులే ఉంటున్నాయి. అప్పట్లోనైతే ఇంట్లో షాటలు, బియ్యం పట్టే జల్లెళ్ళు, గాలి పంకలు గిల అమ్మేటోళ్ళు ఊకు ఊకే ఇంట్లో పంటి వస్తుండే. ఇప్పుడు అట్లా అమ్మేటోళ్ళు కూడా వస్తలేరు. కొనేటోళ్ళు ఉంటే అమ్మేటోళ్ళు ఎందుకుంటారు? కానీ అందుకే మనం కూడా వెదురు వస్తువుల వాడకాన్ని పెంచి ఇటు మన పానాలను అటు పర్యావరణాన్ని కాపాడుకుంటే మంచిగా. ఖర్చు ఎక్కువైనా కొనేందుకు రిస్క్ అయినా సరే వెదురు వస్తువులని కొంటే అందరికి బాగుంటుంది.
కుడి మోకాలికి నొప్పుందని డాక్టర్ తానికి పోతే ఆపరేషన్ చేయాలమ్మా అని ఎడమకాలు చేసిండట వెనకటి కేవలం మేధావి డాక్టరు. అది జోకో నిజమో నాకైతే తెలియదు కానీ మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర సర్కార్ దవాఖానలో గసొంటి గమ్మతే అయిందోలా నిన్న. పొట్టు పొట్టు జ్వరం వచ్చిందని దవాఖానకు పోతే కుక్క కరిస్తే ఇచ్చే యాంటీ రేబీస్ వ్యాక్సిన్ సూదిచ్చి పంపించిరట గీ అన్నకు. అటు ఇంకా ఏమైందో మరి.
తేలు మంత్రం తెలివనోడు పాము మంత్రం వేసిండన్నట్టే ఉంది కదా గీ మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర సర్కారు దవాఖాన సిబ్బంది చేసిన సింగారం. 5 రోజుల సంది జ్వరం ఇడవకుండా ఇంట్లో వండబెడుతుంది కదా, సర్కారు దవాఖాన పోయి అట్లా చూపెట్టుకుందామని పోయిండట బల్సుపల్లిలో ఉండే గీ నాగరాజు అనేట ఆయన. డాక్టర్ సార్ పరీక్ష చేసి ఓ 3-4 రోజుల పాటు వరుసగా సూదులు తీసుకోవాలి నాగరాజు, అట్లయితేనే నీకు అంటుకున్న జ్వరం తక్కువైతే అని చెప్పి చిట్టి రాసిచ్చిండట. ఇక ఆ చిట్టి పట్టుకొని నర్సు దగ్గరికి పోతే కుక్క గరిస్తే ఇచ్చే రేబీస్ సూది మంది ఇచ్చిందట దవాఖానలో పనిచేసే ఓ నర్సక్క. ఏ కయాల్లో ఉందో ఏమో ఆ మేడమక్క, పుండెక్కడనో ఉంటే మందెక్కడనో వేసినట్టు ఉందిలే ముచ్చట. మరి ఈయనకెట్లా ఎరికైంది ఆ ముచ్చట అనంటే పక్క పంటే ఉన్న ఇంకో నర్సు మేడం జరిగిన పొరపాటు కనిపెట్టిందట. వచ్చిన ఆయన జ్వరం పేషెంట్ అయితే నువ్వేంది కుక్కలు గరిస్తే ఇచ్చే యాంటీ రేబీస్ సూది ఇచ్చినావని అనగానే అరెరే అని నాలికే కరుసుకుందట ఆ సూదిచ్చిన నర్సక్క. జ్వరం తక్కువైతే అని వస్తే కుక్కల మంది ఎక్కిచ్చిరు నాకు అని భయపడకుండా డాక్టర్ సార్కి చెప్తే, ఏందివయా నాగరాజు పురాగా సంటి పిల్లగా లెక్క భయపడుతున్నావు, ఇవనైతే చూద్దాంలే అని భూత వైద్యుడు మంత్రం వేసినట్టు ధైర్యం నూరిపోసి పంపిండట ఆ డాక్టర్ గారు.
5 రోజులు ఆయన జ్వరం వచ్చి ఇంకా పోతే ఒక రోజు గ్లూకోజ్ పెట్టిండ్రు. మళ్ళీ మళ్ళీ తర్వాత పోతే అది నరంకి సూది పెడతామని పెట్టి ఇంకా సూది వేసిండ్రు. ఇక్కడ అది కుక్క సూది వేసిండ్రు, టాబ్లెట్ చేసేసారు. ఈ సూది వేసింది, ఆ సూది నరం సూది వేసేది పోయి ఈ సూది వేసింది అని చెప్పింది.
ఇంకా ఇప్పటికైతే ఏం కాలేదట. ఏమనైతే ఎట్లా అని ఇంట్లో వాళ్ళంతా రంది పెట్టుకొని ఫికర్ పెట్టుకొని భయపడుతున్నారు.
డాక్టర్లు కూడా నిర్లక్ష్యం చాలా చేయబట్టిండ్రు అంతా.
ఏంది ఇంట్లోకు అట్లా చేస్తే? ఇప్పుడు మగ పిల్లగాడు కాబట్టి సరిపోయి, అదే ఆడపిల్ల అయినిండే ఏమైనా ఇబ్బంది అయినిండే అప్పుడు ఎవరు అడుగుతారు చెప్పు.
నొప్పి నొప్పి.
మన నర్సు మేడం ఎవరో కానీ ముచ్చట సంబురానే మొగని మరిచినా ఏం కాకపోవచ్చు, కానీ ఇట్లా తెలియని రోగానికి తేలు మంత్రం వేసినట్టు సర్కారు దవాఖాన్ల ట్రేడ్ మార్క్ ట్రీట్మెంట్ను నిలబెట్టింది ఇట్లా.
ఇవి ఆంటీ స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.